ఓటు మాత్రం అమ్మద్దు. Okay sir, thank you.
Nimmakayala Bhaskar, association of people power మెంబర్ని. ఈరోజు ఇక్కడ my vote not for sale అనే ఈ డిస్ట్రిబ్యూషన్ ఏదైతే ఉందో, స్టిక్కర్ డిస్ట్రిబ్యూషన్ మన గాంధీ విగ్రహం దగ్గర మన వైజాగ్లో చేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా స్టూడెంట్స్కి అలాగే ప్రజలకి అవేర్నెస్, ఓటు యొక్క బాధ్యత, అలాగే ఓటు వేయకపోవడం వల్ల కలిగే నష్టాలు, అలాగే వీటన్నిటి గురించి కూడా ఇక్కడ మేము ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఓటర్స్ అందరూ కూడా మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇది చాలా మంచి కార్యక్రమం అనేది కూడా చెప్తున్నారు. సో మేము కోరుకునేది ఏంటంటే ప్రజలకు ఈ ఏదైతే డబ్బులకు కానీ, మద్యానికి కానీ, లేకపోతే ఏ గిఫ్ట్స్కి కానీ లోబడకుండా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని మేము కోరుకుంటున్నాం. మీకు నచ్చిన వారికి ఓటు వేయండి. అలాగే ఎవరు నచ్చకపోతే నోటాకైనా ఓటు వేయండి, కానీ ఓటు వేయకంటే ఎవరు కూడా ఉండొద్దు అని మేము ఎస్పెషల్లీ రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you, thank you so much.
My vote not for sale. My vote not for sale. My future.
Our vote.
My future.
Our vote.
My future.
Our vote.
Vote not for sale.
Not for sale.
My vote.
Not for sale.
My vote.
Not for sale.
My vote.
Not for sale.
Our vote.
Our future.
Our vote.
Our future.
Our vote.
Our future.
My vote.
Not for sale.
My vote.
Not for sale.
My vote.
Not for sale.
Our vote.
Our future.
Our vote.
Our future.
Our vote.
Our future.
My vote.
Not for sale.
My vote.
Not for sale.